సోషల్ మీడియాలో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీనిపై స్పందించారు. కొంతమంది వినియోగదారులైతే దీనిని ప్రకృతి అద్భుతమని, మరికొందరు దీనిని భయానకంగా ఉందని చెప్పుకొచ్చారు. ఇది ఒక భయానక చిత్రం లాంటిదని ఇంకొకరు రాశారు. వామ్మో, ఇప్పుడు నేను గ్యారేజ్ తెరవడానికి ముందు పదిసార్లు ఆలోచిస్తాను అంటూ మరొకరు ఆందోళన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో ఒక షాకింగ్ వీడియో షేర్ చేయబడింది. ఇందులో ఒక పాత తుప్పుబట్టిన కారులో ఏదో కనిపించడం అందరినీ షాక్ కి గురి చేసింది. ఏళ్ల తరబడి గ్యారేజీలో పార్క్ చేసి ఉంచిన ఈ కారులోంచి అదే పనిగా ఏదో వింత ఒకంత భయంకర శబ్దాలు రావటం గమనించిన గ్యారేజీ సిబ్బంది ఏంటా అని కారు మొత్తాన్ని పరిశీలించి చూశారు. అందులో కనిపించిన అవతారం చూసి సిబ్బంది సహా అక్కడి స్థానికులు కూడా హడలెత్తిపోయారు. బాబోయ్, ఎలా తప్పించుకోగలమంటూ పరుగులు తీశారు. ఇంతకీ ఆ కారులో ఏముందంటే సోషల్ మీడియాలో viral అవుతున్న ఒక వీడియో ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. ఈ వీడియో ఒక పాత శిథిలావస్థలో ఉన్న కారుకు సంబంధించింది. దీనిని గత కొన్ని సంవత్సరాలుగా గ్యారేజీలోనే వదిలేశారు. అయితే ఉన్నట్టుండి ఆ కారు నుండి వింత శబ్దాలు రావడం గ్యారేజీ సిబ్బంది గమనించారు. ఇటీవలి కాలంలో తరచుగా కారులో నుంచి వింతగా శబ్దాలు వస్తూ ఉన్నాయి. జుయ్యమంటూ రాత్రి పగలు తేడా లేకుండా అందరినీ కంగారు పెట్టేస్తూ ఉన్నాయి ఆ శబ్దాలు. దాంతో కారులో ఏముందో చూసేందుకు కారు డోర్ ఓపెన్ చేశారు. అది తెరిచినప్పుడు లోపలున్న దృశ్యాన్ని చూసి అందరూ షాక్ తిన్నారు. చాలా కాలంగా కారును అలాగే వదిలేయడంతో లోపల తేనెటీగలు ఒక గూడు ఏర్పాటు చేసుకున్నాయి. దాని గురించి ఎవరికీ తెలీదు. భారీ సైజులో ఉన్న ఆ తేనె తుట్టె నిండా కూడా ఈగలు లక్షల్లో ఉన్నాయి. ఈ భయంకరమైన విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియోను మొదట స్థానిక తేనెటీగల పెంపకదారుడు తన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశాడు. ఈ వీడియోలో చాలా సంవత్సరాలుగా గ్యారేజీలో ఆపి ఉంచిన పాత కారు నుండి వింతైన శబ్దం వస్తున్నట్లుగా చూపిస్తుంది. చాలా సంవత్సరాలుగా కారును తాకని గ్యారేజ్ యజమాని మొదట్లో ఏదో చిన్న జంతువు వంటిది, లేదంటే ఏ ఎలుకో పిల్లి వంటిదో లోపల చిక్కుకున్నట్లుగా అనుకున్నాడు. కానీ కార్ డోర్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం అసలు మ్యాటర్ బయటకొచ్చింది. వెంటనే తేనెటీగల పెంపకందారుడికి సమాచారం అందించారు. అతను తేనెటీగలను జాగ్రత్తగా తొలగించి తేనెటీగలను సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్లాడు.